Hi you all, welcome back to our channel Ammu the kitchen queen. Today recipe వచ్చేసి sweet gavvalu అనమాట, తీపి గవ్వలు. సో ఈ గవ్వలు పిల్లలకి స్నాక్గా పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇది చాలా హెల్దీ, మనం గోధుమ పిండితో తయారు చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అనమాట. దాని తయారీ విధానం చూసేయండి. ఇప్పుడు ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్ మిల్క్ని యాడ్ చేసుకున్నాము. నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత బాయిల్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ మిల్క్కి పావు కప్పు పంచదారని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో దీన్ని బాగా కరిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకొని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనం గీని తీసుకొని కలుపుకోవడానికి వీలుగా మనం కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి అయితే మనకి హెల్దీ అండ్ టేస్టీ కూడా. అండ్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అండ్ కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గీని ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం కదా, కరిగించుకుందాం అనుకున్నాం. సో దాన్ని three to four tablespoon గీని వేసుకొని బాండీలో కరిగించుకుంటే కలుపుకోవడానికి వీలుగా సరిపోతుందనమాట. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు కలుపుకుంటే మనకి బాగా క్రిస్పీగా అనేవి వస్తాయి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో యథావిధిగా నెయ్యి అనేది యాడ్ చేసేసుకోవచ్చు. మీరైతే బిగినర్స్ అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకుంటే వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకొని తర్వాత యథావిధిగా చేత్తో కలుపుకుంటే మనకి నెయ్యి అనేది సరిపోయిందో లేదో తెలుస్తుంది. నెయ్యి కొంచెం ఎక్కువైనా తక్కువైనా సరే గవ్వలు అనేవి మంచిగా రావన్నమాట. సో కరెక్ట్గా సరిపోయినట్లయితే ఇలా ఉండకడుతుంది. ఇలా ఉండకట్టినట్లయితే మనకి నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు మనం చల్లార్చుకున్న పాలని పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటే కలుపుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న మెజర్మెంట్కి ఈ పాలు అనేవి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. మీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే ఇలా చపాతీ పిండిలా ఫామ్ చేసుకొని పక్కన పెట్టుకొని చేతికి నెయ్యి గ్రీస్ చేసుకొని ఒక ఉండలాగా ఇలాగ చుట్టుకోవాలి. చుట్టుకొని అన్ని చుట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అయితే మనము ఈ చెక్కతో మనం గవ్వల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి దీనికి కూడా నెయ్యితో గ్రీస్ చేసేసుకొని ఆ ఉండని అదిమి పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకొని ఇలా వదిలేస్తే స్వీట్ సెల్స్ అనేవి రెడీ అయిపోతాయి. లేదు మా ఇంట్లో ఇలా చెక్కలేదు అనేసి అనుకునేటప్పటికి ఇలాంటి గరిటెలు అందరింట్లో ఉంటాయి కాబట్టి ఇలా ప్రెస్ చేసుకొని మెల్లగా ఇలా షేప్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకో విధానం ఏంటంటే ఇలా ఫ్లవర్లా చేసుకొని వేయించేసుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే తిన్గా చేసుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. ఫ్లవర్ అనేది చాలా బాగా వచ్చేసింది. ఇలా కూడా మనం థిన్గా చేసుకొని ఫ్రై చేసుకుంటే బాగా వేగుతుంది అనమాట. ఇలా మనం రౌండ్గా బాల్ చేసేసుకొని ఇలాగ తక్ నెమ్మదిగా ప్రెస్ చేసి ఇలా వదిలేసినట్లయితే మనకి స్వీట్ సెల్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఈజీగా తయారు చేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట.
చెక్కతో మొత్తం గవ్వలన్నిటిని ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. మీరు కూడా మీకు అందుబాటులో ఉన్న వాటితో మీరు ఇలా సెల్స్ అనేవి రెడీ చేసేసుకొని పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ పెట్టుకొని అది బాగా హీట్ అయ్యాక దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి వేయించుకొని దూరంగా వేయించుకొని కొంచెం ఫ్రై అయ్యాక కదిల్చుకుంటే సరిపోతుంది. వెంటనే కదల్చడం వల్ల ఏంటంటే అవి విడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నట్లయితే లోన వరకు బాగా వేగి క్రిస్పీగా చాలా టేస్టీగా అనేది గవ్వలు అనేవి తయారు లోకి వచ్చాక గవ్వల్ని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. సో చెక్ చేసినట్లయితే గవ్వలు అనేవి గలగలలు ఆడుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా గలగలలు ఆడుతున్నప్పుడు మనం పక్కకు తీసుకొని డ్రైన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రెండోసారి కూడా అదే విధంగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ పక్కకు తీసుకుంటే అంతే టేస్టీ టేస్టీగా ఉండే స్వీట్ గవ్వలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా రిమైనింగ్ ప్రాసెస్ కూడా ఇదే విధంగా చేసి పక్క తీసుకుని పెట్టేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసుకున్న గవ్వల్ని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుంటే అంతే రెడీ. సో ఈ టేస్టీ టేస్టీ గవ్వల్ని చిన్నపిల్లలకి స్నాక్గా కానీ లేకపోతే సాయంత్రం పూట్ల స్నాక్గా కానీ స్కూల్కి పట్టుకెళ్ళేటప్పుడు కానీ పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా చాలా బలంగా ఉంటుంది. నెయ్యి వేసాము, పంచదారకు బదులు మీరు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. సో కరకరలాడుతూ చాలా బాగుంటాయి. సో మీరు కూడా టేస్ట్ చేయాలంటే మీరు వెంటనే ఈ మెజర్మెంట్స్తో ట్రై చేసేయండి. సో క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉండే స్వీట్ గవ్వలు అనేవి రెడీ అయిపోతాయి. So thank you so much, thank you. So ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం Ammu the kitchen queen ఛానల్ని విజిట్ చేయండి. బాయ్.